హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గణేష్ బోనం. తాము చేపట్టాలనుకున్న సమ్మె నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నట్లు విద్యుత్ ఉద్యోగుల జేఏసీ ప్రకటించింది. అయితే చర్చల వేళ జరిగిన పరిణామాలు ఏమిటి అనేదాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా జరిగిన మంచి ఏంటి అని చూసుకుంటే, ఉద్యోగులందరికీ ఆరోగ్య భద్రత కల్పించింది ప్రభుత్వం. నిజానికి ఇది గతంలో నుంచి ఉంది. అదేవిధంగా జేఎల్ఎం గ్రేడ్ 2 ఎవరైతే ఎనర్జీ అసిస్టెంట్లు ఉన్నారో వాళ్ళకి పదోన్నతులు కల్పించడానికి కూడా అంగీకరించింది. రూల్స్ ప్రకారం జరగాల్సిందే, కొత్తగా వచ్చిందైతే కాదు. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులకు రావాల్సిన ఎరియర్స్ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అంగీకరించింది. కారుణ్య నియామకాలకు సంబంధించి కూడా ఒకసారి వయసు సడలింపు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అంగీకరించింది. ఇవి ప్రధానంగా ఒప్పుకున్న వాటిలో అంశాలు. మరి ప్రభుత్వం అంగీకరించిన వాటి గురించి చెప్పుకుందాం. విద్యుత్ ఉద్యోగులు సమ్మె చేపట్టడానికి ప్రధాన కారణం కాంట్రాక్ట్ ఉద్యోగులను సంస్థలో విలీనం చేయాలి, వారికి నేరుగా ఏవైతే ఏజెన్సీలు ఉన్నాయో వాటిని పక్కకు తప్పించి నేరుగా విద్యుత్ సంస్థలే జీతాలు చెల్లించాలి, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇవి వారి ప్రధాన డిమాండ్లు. కానీ వాటికి ప్రభుత్వం స్పష్టంగా కుదరదు అని చెప్పింది. ఇప్పుడు ఇచ్చిన వాటితో సరిపెట్టుకోండి, లేదంటే ఉన్నది కూడా పోతుంది అని హెచ్చరించింది. దాంతో చేసేది లేక ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో వాటికి మాత్రం అంగీకరించి జేఏసీ సమ్మె నిర్ణయాన్ని విరమించింది. ఇంకా సూటిగా చెప్పాలి అంటే, ప్రభుత్వం తానేదైతే అనుకుందో దానిని మాత్రమే ఉద్యోగుల చేత ఒప్పించింది. ఉద్యోగులు కోరుకున్నది కానీ వారు డిమాండ్ చేసింది కానీ అమలు చేయడానికి ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. కానీ అర్ధరాత్రి 2:30 వరకు ఉద్యోగులు అనాథల్లా, వలస జీవుల్లా విద్యుత్ సౌధ వద్ద పడిగాపులు పడి కూర్చునేలా చేసింది. ప్రభుత్వం ఎంత మొండి వైఖరితో ఉంది అనే దానికి వారు పడిన పడిగాపులే నిదర్శనం. అంత పడిగాపులు కాసినా కూడా వారు అనుకున్నది సాధించలేకపోయారు. చివరికి ప్రభుత్వం చెప్పిన ప్రతిపాదనలు మాత్రం అంగీకరించి ఒప్పందం మీద సంతకాలు చేసి బయటకు వచ్చారు. దీని మీద పలు విద్యుత్ సంఘాలు అలాగే కాంట్రాక్ట్ కార్మికులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. సమ్మె చేపట్టాలనే నిర్ణయం వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం, ప్రధాన డిమాండ్ని నెరవేర్చలేకపోయినప్పటికీ సమ్మెను విరమిస్తున్నట్లు ప్రకటించడంపై వారు మండిపడుతున్నారు. మరి ఈ పరిస్థితులు మున్ముందు ఏ పరిణామాలకు దారితీస్తాయనేది వేచి చూడాల్సి ఉంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.